హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి కదా. అయితే అందరూ బాగుండాలంటే అందరూ కూడా ఎంతో కొంత గార్డెనింగ్ చేస్తూ పచ్చదనానికి దగ్గరగా ఉంటూ చాలా హ్యాపీగా ఆనందంగా ఎంతో కొంత ఆర్గానిక్ ఫుడ్ తీసుకుంటే అందరూ హ్యాపీగా చాలా ఆనందంగా ఉంటాం. అయితే ఈరోజు వీడియో ఏంటంటే, ఒక సబ్స్క్రైబర్ అడిగారు, అమ్మ పందిర్లు అవన్నీ ఎలా వేసుకోవాలి, తీగ జాతులు ఎలా నిలబెట్టాలో ఏంటో, మీరు చక్కగా స్ట్రైట్గా నిలబడిపోయి మీ పాదులన్నీ కూడాను వాటికి ఎలా కొంచెం వీడియో చేసి పెట్టరా అనేసి. కానీ నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఎందుకంటే ఇప్పుడు ఇది మనం జూలైలో ఉన్నాము, రాబోయేది ఇప్పుడు ఈ నెల నుంచి ఇంకా మొత్తం తుఫాన్లు స్టార్ట్ అయిపోతాయి. అంటే వర్షాకాలం స్టార్టింగ్లో ఉన్నాం, ఆషాఢం జూలై నెల ఇంకంటే వర్షాలు వస్తూ ఉంటాయి అన్నమాట మనకి. అయితే ఇప్పుడు ఆ వర్షాకాలంలో తుఫాన్లు గాలులు వేస్తాయి. అప్పుడు మన గార్డెన్ డ్యామేజ్ కాకుండా మనం ఉండాలి అంటే మనం మంచిగా ఇప్పటి నుంచి సెటప్ చేసుకోవాలి. ఇప్పుడు బాగానే ఉంది వాతావరణం, అది వదిలేయండి. కానీ మనకు మొక్క విత్తనం పెట్టి కొంచెం పెరిగి అంత కరెక్ట్గా కాపు వచ్చి మంచిగా పందిరి ఇలా రెడీ మనం మురిసిపోతూ ఉంటాం. ఒక రాత్రి వచ్చి పెద్ద తుఫాన్ వచ్చేస్తుంది, మొత్తం పడిపోతుంది, తీస్తుంటే విరిగిపోతాయి. అసలు అది ఎలా నిలబెట్టి ఎలాగ మళ్ళీ అంత పెద్దగా పెరిగిపోయిందని మళ్ళీ మనకు స్ట్రైట్ చేసి లేము అన్నీ, ఎందుకంటే కొనలన్నీ చుట్టుకుపోయి ఉంటాయి కదా, అందుకు చాలా ఇబ్బంది పడిపోతామండి. అది నేను స్టార్టింగ్లో ఫేస్ చేశాను ఆ ప్రాబ్లం. ఎలాగ నేను అంతవరకు ఎలా పెంచారండి అంటే మాత్రం, మొదట ఏం చేశానంటే మొక్కకి చిన్న కర్ర కట్టే చిన్న స్టిక్ ఏదో పెట్టేసి దాన్ని అలా తాడు కట్టేశాను పైకి. ఆ తాడును పట్టుకొని చక్కగా ఎక్కిపోయాయి పాదులు. కానీ వర్షాకాలంలో తుఫాన్ గాలి వేసినప్పుడు తాడు ఇలాగలాగలాగా కదిలిపోద్దండి. కదిలిపోయేసరికి మొదలు కూడా కదిలిపోద్ది, అలా కూడా డ్యామేజ్ అయిపోయాయి నాకు చాలా మొక్కలు. అయితే ఇప్పుడు అలా కాదు అని నేను ఏం చేశానంటే వెదుర్లు కొనుక్కున్నానండి, బ్యాంబో స్టిక్స్ వెదుర్లు కొనుక్కున్నాను. వెదుర్లు కొనుక్కొని అయితే ఇప్పుడు నేను ఎలా వేసుకున్నాను పందిర్లు అంటే మాత్రం, ఇదిగోండి బ్యాంబో స్టిక్స్ కొనుక్కున్నాను, చూసారా? ఇది బ్యాంబో వెదురు కట్టలు కొనేసుకున్నామండి. తప్పదు, ఇది మాత్రం కంపల్సరీగా కొనుక్కోవాలి, చాలా స్ట్రిక్ట్గా బాగుంటుంది. మీకు అందుబాటులో ఏమన్నా చెట్టు కర్రలు ఉన్నా కూడా వాడుకోవచ్చు. అయితే ఇప్పుడు దీన్ని ఇదిగోండి ఈ మడిలో పెట్టుకున్నాను నేను. ఈ మడి సిమెంట్ మడి మాకు ఇది. ఈ సిమెంట్ మడిలో ఆనపాదులు పెట్టాను చూడండి, ఎంత బాగున్నాయి ఆనపాదులు, ఎంత హెల్దీగా వచ్చాయో, ఎంత బాగున్నాయి, లేతగా క్యూట్గా భలే ఉన్నాయి కదా. ఇప్పుడు నేను ఏం చేశానంటే ఇదిగోండి ఇక్కడ ఒక ఈ బ్యాంబో స్టిక్ పాతేసాను ఇక్కడ, ఇదిగోండి ఇలా పాతి పెట్టాను, ఇలా పాతి పెట్టాను ఇక్కడ నేను. పాతి పెట్టేసి ఈ విధంగా మొత్తం ఇదిగోండి ఇలా తీసుకొచ్చాను. స్టిక్ తీసుకొచ్చి అక్కడ స్టిక్ పెట్టి అక్కడ రాడ్డు కూడా ఒకటి కట్టేసానండి. కట్టేయడం వల్ల ఏమవుతుంది తెలుసా అండి, ఇప్పుడు ఈ విధంగా కట్టేశాను కదా, గాలి వచ్చిన ఆ కర్ర కదలదండి. కింద కదలడానికేమో పాతేసాను, పైన ఏమో అలా కట్టేశాను. గాలి వచ్చినా కూడా ఆకులు నలుగుతాయేమో కానీ పాదు మాత్రం ఈ స్టిక్ ఇది మాత్రం ఈ స్టెమ్ మాత్రం అస్సలు కదలదండి, చక్కగా అలాగే ఉంటుంది. దీనివల్ల నాకు డ్యామేజ్ కాకుండా కాపాడుకోగలుగుతున్నాను. మావన్నీ ఇలాగే ఉంటాయి. అయితే ఇప్పుడు అందరికీ ఇలాంటి అవకాశం ఉండకపోవచ్చు, ఇలాంటి అవకాశము ఉండకపోవచ్చు. ఇలాగ సిమెంట్ మడి పైన ఇలాగ రాడ్డు మీకు సెటప్ లేదు అంటే మాత్రం ఇబ్బంది. దానికి ఎలా చేసుకోవాలనేది కూడా ఇప్పుడు చెప్తాను ఈ వీడియోలో.
ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ ఒక పాదు ఉంది, అక్కడ చూసారు మీరు ఆనపాదు చూసారు, ఇక్కడ చూసారు చిక్కుడు లాంగ్ బీన్స్ పెట్టాను. దీనికి కూడా ఒక స్టిక్ పెట్టేసి ఈ విధంగా కొనలన్నీ కూడా ఎప్పటికప్పుడు ఇలా నేను అల్లించేస్తూ ఉంటానన్నమాట. దీనివల్ల ఏమైనా చూస్తారు, ఇది స్టిక్ ఇక్కడ పాతేసానండి. స్టిక్ ఇదిగోండి మొక్క, ఇది చిక్కుడు పాదు మొక్క ఇది. అయితే ఇదిగోండి ఇక్కడ స్టిక్ పెట్టేసి పక్కన ఇది ఇలాగా దానికి పెట్టి అక్కడ కట్టేశాను. ఇదిగోండి అక్కడ కట్టేసానా. కట్టేయడం వల్ల ఏంటంటే ఇది బలంగా ఇలా ఉండి అస్సలు మనం మళ్ళీ దీన్ని తీయాలి అంటే నాకు మళ్ళీ ఇదంతా సెటప్ అంతా ఇప్పాల్సిందనమాట. మనకు దగ్గర దగ్గర చక్కగా చాన్నాళ్ళు కాస్తుంది కాబట్టి మంచిగా ఈ విధంగా చేసుకుని నాకు తుఫాను వచ్చిన వచ్చినా కూడా హాయిగా ఉండగలుగుతున్నాను. లేకపోతే చాలా ప్రమాదం అండి. ఉదయం లేచిన తర్వాత చాలా బాధపడిపోతాము. దానివల్ల కూడా కొంతమంది ఏమంటారు, అబ్బా ఇవన్నీ చేయలేకపోతున్నాం, వర్షం వస్తే ఎంత డ్యామేజ్ అయిపోయింది గార్డెన్, మరి చేయలేము అనుకుంటారు. అందుకు అలా కాకుండా ప్రతిదీ కొంచెం ప్లాన్డ్గా వెళ్ళిపోతే బాగుంటుంది. మీకు ఇలా సిమెంట్ మడి ఈ సెటప్ ఇలా లేని వాళ్ళు, మామూలు టబ్బుల్లో పెట్టుకున్న వాళ్ళు ఎలా చేయాలో చూపిస్తాను రండి. అలాగే ఫ్రెండ్స్ ఇప్పుడు మరొకటి, నేను ఇప్పుడు సిమెంట్ మడిలో కాదు, ఇదిగోండి ఇదిగో వాటర్ can ఉంది కదా, 25 లీటర్ల వాటర్ can cut చేసేసి ఇది చాలా నుంచి వాడుతాం, చాలా స్ట్రాంగ్ అండి. ఈ మాత్రం అస్సలు పోవండి. ఇందులో మాత్రం మనం మొక్కలు దర్జాగా మంచి పర్మనెంట్ ప్లాంట్స్ కూడా ఇందులో వేసుకోవచ్చు, అంత స్ట్రాంగ్ ఉంటాయి ఇవి. అందులో కూడా ఇప్పుడు దీన్ని చిక్కుడు పెట్టాను కదా, ఇది ఈ చిక్కుడు చూసారా, దీనికి ఇక్కడ ఒక కర్ర పాతాను సైడ్కి, ఒక సైడ్ కర్ర పాతి ఈ విధంగా చక్కగా ఈ విధంగా దీనికి సపోర్ట్ ఇచ్చాము. పైన చూసారా కట్టాను అనమాట. మరి ఇది సిమెంట్ మడి కాదు కదా, వాటర్ can అయినా కూడా మంచిగా మనం ఇలా సెట్ చేసుకున్నాము, పైన కట్టాను. ఇప్పుడు దీనికి కూడా ఇప్పుడు అసలు ప్రమాదం లేదు, లాగి పీకినా కూడా మొక్క మాత్రం డ్యామేజ్ కాదు. ఈ విధంగా సెట్ చేసుకోవాలంటే మాత్రం మీరు గార్డెన్లో కంపల్సరీగా ఒక పని చెయ్యాలండి, అది తప్పదు. మన చక్కగాను ఇది ఒక విధానం చెప్తాను నేను, మరొక విధానం కూడా ఉంటుంది, అది కూడా చెప్తాను నేను. అంటే మా గార్డెన్ లాగా అందరి గార్డెన్లు అక్కడ అవకాశం ఉండదు కదా, అందుకు నేను అన్ని రకాలుగా కూడా చెప్తాను. మా గార్డెన్లో ఎలా చేసుకున్నా నేను చెప్పాను కదా, అలా ఇప్పుడు ఎలా సెట్ చేసుకోవాలి అన్నాను కదండి. అయితే ఇప్పుడు ఇదిగోండి గార్డెన్ మీ కింద మొక్కలు ఇలాగ ఉంటాయి. ఇప్పుడు మనకి కింద గార్డెన్ అంతా ఈ విధంగా ఉంది, సెటప్ అంతా మన కింద ఇలా పెట్టుకున్నాం, కుండీలన్నీ కూడా ఇలా పెట్టుకున్నాం. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పైన కొంచెం ఈ విధంగా మీరు ఐరన్ చూసారు ఇక్కడ, ఇది ఐరన్ సపోర్టు ఫ్రేము, నాలుగేపులు కూడా ఇలాగ ఐరన్ వేయించుకోవాలండి. ఫ్రేము ఇలాగ ఐరన్ ఫ్రేము అయ్యేలాగా కిందన కొంచెం స్తంభాలు, ఇప్పుడు ఇక్కడ స్తంభం ఇచ్చాం కదా ఇలాగా, ఇది చూసారు ఐరన్ స్తంభాలు, ఇక్కడ ఐరన్ స్తంభాలు ఇక్కడ ఒకటి, ఇదిగోండి ఆ చివర ఒకటి, ఇలా నాలుగేపులు కొంచెం మీరు అది సెట్ చేసుకొని ఇలాగ ఐరన్ నాలుగు బాక్స్ లాగా స్క్వేర్ లాగా, స్క్వేర్ బిట్ లాగా మనకి మొక్కల మీద ఇలా చక్క పందిరిలాగా ఉండేలాగా చేసుకుంటే సమ్మర్లో మన పాత చీరలో పాత క్లాసులో లేదా ఇంకా మంచిగా చేసుకుందాం అనుకునే వాళ్ళకి షేడ్ నెట్ వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది సమ్మర్లో. మిగతా సంవత్సరం అంతా కూడా ప్రతి మొక్కకి మనం ఎక్కడ పందిరి వేసుకుందాం అనుకున్నా ఇదిగోండి చూసారా, ఇది ఇక్కడ చిక్కుడు మొక్క ఉంది, దీనికి ఈ విధంగా నేను ఇక్కడ ఒక బ్యాంబో కట్టేసి ఇదిగోండి ఇక్కడ బ్యాంబోస్ కంపల్సరీగా వాడాలనుకో, బ్యాంబో నేను వాడే చూడండి, ఇది బ్యాంబో అంటే వెదురు కర్ర, ఇది కొబ్బరి తాడు. కొబ్బరి తాడు ఎందుకు పెడుతున్నాను అని అనేసి అంటే మొక్కలకి ఇది చల్లదనాన్ని న్యాచురల్ కూడా ఇది. దీన్ని అంతే తప్ప ఐరన్ జీ వైర్లు అవి ప్లాస్టిక్ తాళ్ళు అస్సలు కట్టకండి, అవి హీట్ ఎక్కుతాయి అనమాట. ప్లాస్టిక్ తాడు కాకుండా నేను కొబ్బరి తాడు, అదే మా గార్డెన్ అంతా కూడా అదే ఉంటుంది. కొబ్బరి తాళ్ళు ఎక్కువ యూస్ చేస్తాను నేను. కొబ్బరి తాళ్ళు కట్అవుట్ కొని పెట్టుకుంటాను, బ్యాంబోస్ కొనుక్కొని పెట్టుకుంటాను. మనం కూరగాయలు పెట్టిన డబ్బులు మరి వీటికి పెట్టాలి తప్పదు. బయట మార్కెట్లోనే కూరగాయలు పెట్టే డబ్బులు వీటికి పెట్టాలి. ఎప్పుడు పెట్టాలి? ఒకసారి పెట్టామంటే సంవత్సరం అంతా. అసలు నాకు ఆ స్టిక్స్ అయితే నేను కొని ఇప్పుడు 4 ఏళ్ళు అయిపోతుందండి కొన్నాను. ఇప్పుడు వచ్చి హ్యాపీగా అలాగే ఉన్న, అస్సలు పాడవలేదు. అయితే ఇప్పుడు ఫ్రేమ్ సెటప్ అయిన తర్వాత, ఫ్రేమ్ 4 ఇప్పుడు ఫ్రేమ్ సెట్ అయిన తర్వాత నేను మధ్యలో ఏం యూస్ చేశాను చూడండి, బ్యాంబోసే. అన్నీ వెదురుకర్రలేనండి, మావన్నీ కూడా వెదురుకర్రలే ఉంటాయి. ఎందుకండి మరి ఇప్పుడు ఇంత ఐరన్ ఇది సపోర్ట్ ఇచ్చారు కదా, మొత్తం ఐరన్తోని చక్కగా అలా ఫ్రేముల్లా చేసేసుకోలేకపోయారా అనుకోవచ్చు మీరు. అలా చేస్తారంటే క్రేపర్స్ ఎక్కిన తర్వాత ఐరన్ వేడెక్కిపోతుంది, వేడెక్కిపోయి కాలిపోద్ది ఐరన్. దానికి తీగ చుట్టుకునేసరికి తీగ కూడా కాలిపోతుందండి. దానివల్ల అసలు మన క్రాప్ రాదు, మొక్క కూడా పాపం పాడైపోయి సఫర్ అవుతుంది అనమాట. అందుకు నేనేం చేస్తాను అనేసి అంటే మొత్తం అది కొబ్బరి తాళ్ళు బ్యాంబోసే ఉంటుంది. అలాగే మొత్తం బ్యాంబోతో నిలబెడితే పందిరి పడిపోతుంది కాబట్టి స్క్వేర్ బిట్ మాత్రమే నేను ఐరన్ ఫ్రేమ్ తీసుకున్నాను. మధ్యలో ఇలా ప్లస్ లాగా నేను సపోర్ట్ తీసుకున్నాను. మిగతాదంతా కూడా నాకు బ్యాంబోస్ సపోర్ట్ మీద ఉంటుంది. ఇంకా చిక్కగా కావాలంటే కొన్ని చోట్ల కొబ్బరి తాళ్ళు కూడా అల్లానండి. కొబ్బరి తాళ్ళు అల్లుకొని ఈ విధంగా సెటప్ చేసుకున్నాను. కాబట్టి ఫ్రెండ్స్, మీరు మాత్రం పందిళ్ళు డ్యామేజ్ కాకుండా ఉండాలి, మన గార్డెన్ తీగ జాతులు రక్షించుకోవాలి అంటే మాత్రం కంపల్సరీగా మీరు ఇలాగ ఈ సెటప్ మాత్రం ఉండాలన్నమాట. ఈ సెటప్ మాత్రం ఉండాలి. మొత్తం టోటల్గా చూపిస్తాను చూడండి ఒకసారి. మొత్తం ఇలాగ ఇలా ఇలా సెట్ చేసుకుంటే ఎక్కడ ఏ కుండీలోనైనా సరే ఒక కర్ర పెట్టేసి బ్యాంబో పెట్టేసి దానికి ఆ తాడు కొబ్బరి తాడు పెట్టేసి చక్కగా వెళ్ళిపోయి అసలు షేడ్ నెట్ లాగా అయిపోద్దండి. నాకు సమ్మర్లో నాకు షేడ్ నెట్ అక్కర్లేదండి అని చెప్పాను కదా, అందుకే నాకు షేడ్ నెట్ అక్కర్లేదు. ఇవే అల్లేస్తుంటే 2వ నెల పెట్టేస్తాను, 3వ నెల 5వ నెల వచ్చేసరికి నాకు హాయిగా క్లోజ్ అయిపోయి చక్కగా నీట్గా చాలా బాగుంటుంది అనమాట. ఈ విధంగా చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకో విధానం కూడా చెప్తాను మీకు. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు అర్జెంటుగా సడన్గా మీరు ఆ సెటప్ అంతా చేయడానికి టైం తీసుకోవాలి. మీరు చేద్దాం ఉద్దేశం ఉంటే ఎలాగైనా మీకు ఆ వర్కర్ దొరకాలి, ఆ మెటీరియల్ కొనాలి, చేయించడానికి టైం పడుతుంది. ఇప్పుడు అర్జెంటుగా మనకు పాదులు పెట్టుకునే సీజను, ఇప్పుడు ఈ టైంలో మనం ఎలా చేయాలి? ఇప్పుడు అర్జెంటుగా నాకు మొక్క పెట్టేశానండి సీడు, దీన్ని నేను ఎలా సేవ్ చేసుకోవాలి తుఫాన్ బారిన పడకుండా అనుకుంటారా? దానికి కూడా ఒక ఉపాయం ఉంది, చెప్తానండి. ఇప్పుడు ఇలా టబ్బులో మనం చక్కగాను పెట్టుకున్నాము. ఇక్కడ పైకి కర్ర నిలబెడతాము. కర్ర నిలబెట్టినప్పుడు చూడండి, పైకి కర్ర నిలబెట్టినప్పుడు అది కూడా ఇలా కదిలిపోతూ ఉంటుంది అనమాట. ఒక కర్ర పెట్టి దానికి పాదెక్కించేస్తామండి. గాలి రానంతసేపు చాలా హ్యాపీగా ఉంటుంది. గాలి తుఫాన్ వేసినానికి ఇలా ఇలా ఊగిపోయి కర్ర కదిలిపోద్ది, దాంతోపాటు మొక్క కదిలిపోద్ది. ఇంకా మనకు మట్టి లూజ్ అయిపోద్ది. తడి వర్షం పడేసరికి మట్టి లూజ్ అయిపోయి పడిపోతుంది. అందుకు మనం ఏం చేయాలి, ఒక్క కర్ర కాదండి, ఇలాగ నాలుగు ఏపులు చూసారు. ఇప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు ఇలాగా నాలుగు ఏపులు నాలుగు స్టిక్స్ పెట్టుకోవాలండి. బ్యాంబూస్ మాత్రం కంపల్సరీగా మీరు కొనుక్కోవాలి. నాలుగు ఏపులు నాలుగు స్టిక్స్ ఇలాగ కొంచెం ఒక 4 అడుగుల హైట్, ఎక్కువ పెట్టకుండా గాలికి దొరకకుండా ఒక మన హైట్కి సరిపడినంత హైట్లో చూసుకొని స్టిక్స్ పెట్టేసి, అదే కర్రలు పెట్టేసి నాలుగు ఏపులు నాలుగు కర్రలు పెట్టేసి ఆ నాలుగు కర్రలకి చుట్టూరు కొబ్బరి తాడు అల్లించుకొని పెట్టుకుంటే ఆ కొబ్బరి తాళ్ళని పట్టుకొని ఎక్కుతాయండి ఆ తీగజాతులు. పట్టుకొని ఎక్కి సమిష్టిగా, అంటే చూసారా మనం చిన్నప్పుడు ఒక కథ చదువుకుంటాం, ఒక తండ్రి నాలుగు కర్రలు ఇచ్చి ఇరపమంటే విరగ, ఒకటైతే ఇరిగిపోతుంది. అంటే మన బలం, మన ఐకమత్య బలం చెప్పడానికి ఆ కథ చెప్తారు మనకు చిన్నప్పుడు. అలాగే అవి ఐకమత్యంతో దీనిలో కంపల్సరీగా 2 పాదులు పెడతాం మనం. ఓ నాలుగు ఏపులు నాలుగు కర్రలు సపోర్ట్ ఇచ్చాము, చుట్టూరు కొబ్బరి తాడు సపోర్ట్ అల్లాము. హైట్ మాత్రం మరీ పెంచకుండా మనకు హైట్ చూసుకొని పెట్టుకుంటున్నాము. ఆ నాలుగేపుల తాళ్ళకి కొబ్బరి తాళ్ళకి ఇవి అల్లుకొని చిక్కగా దట్టంగా చక్క తయారవుతుంది. నాలుగు కర్రలు కదపాలనేసి అంటే అంత గాలికి అంత కదలదండి, ఎందుకంటే కొబ్బరి తాళ్ళు కూడా సపోర్ట్ ఇచ్చాం కదలకుండా, నాలుగు కర్రలు సపోర్ట్ ఇచ్చాము. అసలు కదలడానికి ఎంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఎందుకంటే నాకు అవసరం లేక నేను అది పెట్టలేదు, నేను అది చేసి చూపించడానికి. ఎందుకంటే నేను అంత క్రేపర్స్కి నేను ఫస్టే సెటప్ రెడీ చేసుకున్నాను కాబట్టి, లేదు ఆ సెటప్ లేని వాళ్ళకి అర్థం అవ్వాలని నేను వాయిస్ ద్వారాగా చెప్తున్నాను మీకు. అలాగే నాలుగేపులు నాలుగు కర్రలు పెట్టి చుట్టూ మీరు కొబ్బరి తాడు అల్లి నిలబెట్టుకుంటే కంపల్సరిగా చక్కగా మీకు తుఫాన్లకి దొరకకుండా ఉంటుందండి. అలాగే ఒక్కొక్క టబ్బుకి మీరు చేసుకోవాలి తప్పదు. మీరు ఎక్కడెక్కడ క్రీపర్స్ పెట్టుకున్నారో ఒక ప్రతి టబ్బుకి అలా నాలుగు కర్రలతో పెట్టుకుంటే, అయితే ఇప్పుడు నాలుగు కర్రలు పెట్టాము, నాలుగు కర్రలకి కొబ్బరి తాళ్ళు చుట్టాము. అవి కొబ్బరి తాళ్ళు మళ్ళీ కలిసిపోకుండా కొబ్బరి తాళ్ళు జాగ్రత్తగా ఇలాగ మెలిపెట్టి చుట్టుకుంటూ వచ్చి పెట్టేసాము. కానీ నాలుగు ఒక దగ్గర కూడా ఆ తాళ్ళకి ఇలా సపోర్ట్ ఇలాగా దగ్గరికి అయిపోతాయి. నాలుగు వైపులు నాలుగు కూడా ఇలాగ కొబ్బరి తాళ్ళు ఇలా కట్టినప్పుడు దగ్గరికి అయిపోతాయి. ఎందుకంటే మనకు పెట్టింది మట్టిలో కుండీలో కదా, మట్టి లూజ్ అవుతూ ఉంటుంది మనం వాటరింగ్ చేసినప్పుడు. దానికి కూడా ఏం చేయాలంటే ఇంత హైట్ లేపేసిన తర్వాత మళ్ళీ అడ్లు కూడా కొంచెం దానికి సపోర్ట్గా నాలుగేపులు నాలుగు కర్రలు కట్టేస్తే ఇలా కలిసిపోకుండా ఇలా దగ్గరికి అయిపోకుండా ఉంటుంది. అదొక విధానం ఉందండి ఇలా టబ్బులు యూస్ చేసే వాళ్ళకి. ఇంకొకటి ఏంటనేసి అంటే అసలు మనం టెర్రస్ గార్డెన్ మీద మనం చేద్దాము, అదే టెర్రస్ గార్డెన్ మీద పాదులు అన్నీ పెట్టుకోవడానికి తక్కువ కాస్ట్తో మాకు అయిపోవాలి, పాదులు ఎండా వాన కదిలిపోకుండా అయిపోవాలి, ఇంకా అసలు ఇంత సెటప్ అయితే మేము చేయలేమండి, ఐరన్ ఇవన్నీ కూడా లో కాస్ట్ బడ్జెట్లో చెప్పండి అనేసి అంటే దాన్ని కూడా తక్కువ బడ్జెట్లో కొంచెం ఉందండి, అదొకటి చూపిస్తాను రండి. అయితే ఇప్పుడు తక్కువ కాస్ట్లోని తక్కువ కొంచెమైనా బడ్జెట్ పెడితే అవుతుంది అన్నాను కదండి. అంటే అది ఎలాగా ఏంటి అని అనేసి అంటే మనం ఇప్పుడు మీకు ఇలా సెటప్ లేదు, ఇలాగ ఐరన్ ఫ్రేమ్స్ రాడ్స్ ఇవన్నీ చేసుకునే సెటప్ లేదు. అలాంటప్పుడు కూడా మంచిగా ఒకలా ప్లాన్ చేసుకోవచ్చండి. మన చుట్టూ మన మేడ చుట్టూరు పిట్టగోడ ఉంటుంది. ఇప్పుడు ఈ హైట్లో పిట్టగోడ ఉంది కదా, ఇప్పుడు నాకు పిట్టగోడ ఉంది కదా, ఈ హైట్లో పిట్టగోడ ఉంది కదా, చుట్టూరు మన పిట్టగోడ ఉంటుంది. మనం చుట్టూరు తీగ జాతులు పెట్టుకొని మధ్యలో చక్కగా వంగ బెండ చెట్టు జాతులు, పళ్ళ మొక్కలు, పూల మొక్కలు అన్నీ కూడా మధ్యలో పెట్టుకోవచ్చు. అదొక విధానం. అది ఎలాగ ఏంటనేసి అంటే మీరు అలాగ ఐరన్ పోల్స్ కానీ సరుడు కర్రలు కానీ, ఇదిగోండి ఇక్కడ ఎలా వేసుకున్నాం చూడండి, ఐరన్ పోల్స్ వేసేసుకున్నాం మేము. ఇదిగోండి ఇప్పుడు మన గోడలకి ఇలాంటివి ఉంటాయి. వీటిల్లోని కర్రలు పెట్టేసి, వీటిలో కర్రలు పెట్టేసి చక్కగాను మనం ఏం చేస్తామంటే ఈ చివర ఆ చివర కర్రలు పెడతాం. కర్రలు అవ్వచ్చు, లేదు ఇంకా మంచిగా చేయించుకోవాలనుకుంటే ఇలాగ జియో పైపులతో ఈ విధంగా సెటప్ చేసుకోవచ్చు. సెటప్ చేసేసుకున్న దానికి ఒకసారి ఇలాగ ఐరన్ రాడ్ ఈ విధంగా ఇచ్చి తర్వాత దీనికి కొబ్బరి తాళ్ళు అల్లి, దీనికి దీనికి కలిపి కొబ్బరి తాళ్ళు అల్లేసుకోవచ్చు అండి. దీనికి దీనికి కలిపి కొబ్బరి తాళ్ళు అల్లేసుకుంటే కింద మనం టబ్బులు పెట్టుకుంటాము, ఈ టబ్బు పెట్టుకుంటాము, దీని నుంచి దీనికి అల్లిస్తాము. అల్లించి ఇలా గ్రీన్ వాల్ లాగా అయిపోద్ది అనమాట. మన చుట్టూరు క్రేపర్స్ అలా పెట్టుకుంటే ఎంత బాగుంటుంది. అలా చుట్టూరు మనం క్రేపర్స్ అన్నీ చుట్టూరు పెట్టుకొని మధ్యలో మనం చక్కగా చెట్టు జాతి మామూలు మొక్కలు పెట్టుకోవచ్చు. అలా గ్రీన్ వాల్ లాగా తయారు చేసుకోవచ్చు అండి. పైకి వచ్చేసరికి అసలు బయట ప్రపంచం మనకు కనిపించదు, ఒక గ్రీన్ వాల్ లాగా ఉంటుంది, మధ్యలో మొక్కలు ఉంటాయి, చాలా బాగుంటుంది. కాకపోతే అప్పుడు మాకున్న ప్లాన్ ప్రకారం మేము ఇలా పెట్టేసుకున్నాం. నాకు అలా అయితే చాలా ఇష్టము. ఇలాగ మీరు పిట్టగోడ పక్కన ఇలాగ సరుగుడు కర్రలు కానీ లేకపోతే ఇలాగ ఐరన్ పోల్స్ కానీ తెప్పించి వేసేసుకుంటే అది క్లాంపులు వేసైనా వేసేయవచ్చు. మేమైతే ఇలాగ కాంక్రీట్తో పెట్టించామండి. ఇవి ఇలా కాంక్రీట్తో పర్మనెంట్గా పెట్టించాము. ఎక్కువ ఖర్చు అవుతుంది కానీ మీరు దీనికి గోడకి ఇది పెట్టి ఇలా క్లాంపులు వేసేసినా కూడా చక్కగా ఐరన్ రాడ్లు ఉంటాయి. దానికి కొబ్బరి తాళ్ళు కట్టేసుకోండి, లేదా సరుగుడు కర్రలు పెట్టేసి అయినా సరే కొబ్బరి తాళ్ళు కట్టేసుకోండి. దీనికి అల్లించుకోండి. తుఫాన్ వచ్చినప్పుడు డ్యామేజ్ కాదండి, అదొక విధానం, డ్యామేజ్ కాదు. చక్కగా పందిరి దాని కొబ్బరి తాళ్ళు పట్టుకొని ఉండిపోతుంది. మొదలు పెట్టగోడ పక్కన టబ్బు ఉంటుంది, మొదలు కదలడానికి అవ్వదు, పాదు చక్కగా దానికి అల్లుకొని ఉంటుంది, సేఫ్టీగా ఉంటుంది. ఏ విధంగా కొబ్బరి తాళ్ళు అల్లుకోవాలంటే మా ఇక్కడ చూపిస్తాను రండి. ఇదిగోండి, ఇప్పుడు నేనేం చేశాను అనేసి అంటే ఇదొక విధానంలో చేశాను. ఇక్కడ ఒకటి వేసాను బ్యాంబో, ఇక్కడ ఒకటి వేసాను. ఈ రెండింటికి కలిపి ఈ విధంగా కొబ్బరి తాళ్ళు అల్లేసాము. అల్లేసినప్పుడు చూస్తే అది మనం అసలు మన ప్రమేయం లేకుండానే ఈవేళ అల్లుకుంటే కింద పెట్టానండి మొక్క, అది మన ప్రమేయం లేకుండానే చూడండి ఇలా పట్టుకొని వెళ్ళిపోతుంది. అసలు అది చాలా సరదాగా వెళ్ళిపోతుంది. ఇదిగోండి అలా వెళ్ళిపోయింది చూసారా పైకి <laughs> అలా. ఇదిగోండి ఇవన్నీ కూడా తీగజాతులు అన్నీ కూడా ఇలాగ మా కొబ్బరి తాళ్ళు అయితే పట్టుకోవడానికి గ్రిప్ కూడా బాగుంటుంది. నేచర్ ఎంతైనా కూడా. దీనికి మాత్రం ప్లాస్టిక్ తాళ్ళు, ఐరన్ తాళ్ళు చుట్టకండి. చక్కగా ఈ విధంగా కూడా ఇదొక విధానం. ఇది ఈ విధానమే నేను మొత్తం పిట్టగోడ చుట్టూరు పెట్టమని చెప్తున్నాను అనమాట. పిట్టగోడ చుట్టూరు ఇదే విధంగా ఇలాగ రాడ్లు పెట్టేసుకొని మీరు ఈ విధంగా అల్లుకున్నారంటే వర్షాలకు దొరకకుండా హ్యాపీగా ఉంటుంది, చక్కగా చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్ చూశారు కదా, మీకు కొంతైనా అర్థమవుతుంది, అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను.
అర్థం కాకపోతే నాకు కామెంట్ రూపంలో మరోసారి పెట్టండి, నేను ఇంకా మీకు డీప్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాకు తెలిసినంత వరకు నేను నా విధానంలో నేను చెప్పగలిగానని అనుకుంటున్నాను. మీకు అర్థం కాకపోతే మీరు ఒకసారి నాకు అర్థమైంది, అర్థం కాంది కూడా మీరు కామెంట్ చేయండి. అయితే ఇప్పుడు తీగజాతి ఈ విధంగా మంచిగా పెరుగుతుంది కదా, అసలు ముట్టుకుంటే అదొక రకమైన ఆనందం వచ్చేస్తుందండి. హాయిగా స్మూత్గా ఉంటుంది. అంటే చిన్న బేబీస్ ఏవైనా కూడా చిన్నపిల్లలు ముట్టుకున్నా మనకు అలాగే ఫీలింగ్ ఉంటుంది. అలాగే మొక్క మొదటిసారిగా మాత్రం చూడండి ఇలా అనేసరికి చాలా హ్యాపీగా ఉంటుంది. కాకపోతే ఇలా పెరుగుతున్నప్పుడు అండి కింద ఆకులు ఉంటాయి కదా, ఈ కింద మనం తగ్గిస్తేనే తల్లికి కొంచెం అది ఫాస్ట్గా పెరగగలదండి. కాబట్టి కింద ఆకులు మాత్రం కొంచెం ఎప్పటికప్పుడు కట్ చేసేయండి. ఇది ఎంతవరకు పెరిగింది కదా, ఇక్కడ నుంచి ఈ ఆకులు సరిపోతాయి, దీన్ని తగ్గిద్దాం మనం. కింద ఆకులు మాత్రం ఎక్కువ ఉంచకండి, చెట్టు గాలి ఆడదు, తల్లికి బలం తగ్గిపోతుంది, ఇలా ఉంటుంది అనమాట. అందుకని కింద ఆకులు ఇలా కట్ చేసుకుంటూ మనం పైకి వెళ్ళిపోవాలి, పై ఉంచేయాలి. ఇదిగోండి ఇప్పుడు ఈ మాత్రం ఆకులు ఇలా సరిపోతుంది అనమాట, సరిపోతుంది. మళ్ళీ కొంచెం పెరిగింది, ఇక్కడ వరకు పెరిగిపోయింది అనుకోండి, ఇక్కడ వరకు పెరిగిపోయింది అనుకోండి, మళ్ళీ అప్పుడు ఇవి తీసేస్తాం అనమాట. ఇప్పటికి ఈ ఆకులు సరిపోతాయి, కింద ఆకులు తీసుకుంటూ వెళ్ళిపోదాం పైకి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. మనకి వచ్చే రాబోయే తుఫాన్లకి మన గార్డెన్ని కాపాడుకోవడం ఎలాగా, ఈ విధంగా మనం పందిర్లకు రెడీ చేసుకుంటూ తీగ జాతుల్ని సంరక్షణ చేసుకోవచ్చు. మిగతా మొక్కలన్నీ కూడా వాటిని చక్కగా వర్షానికి ఆ కుండీలోనే కూర్చొని ఉంటాయి కాబట్టి ఏమీ ఇబ్బంది లేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కొంతైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ రోజు నేను చెప్పిన ఈ కంటెంట్ మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను, మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్త గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళకి ఇటువంటి విషయాలు చాలా అవసరం. ఎందుకు అనేసి అంటే వాళ్ళు చాలా భయాలు ఉంటాయి. ఆ గార్డెన్ చూసారు వర్షాన్ని పాడైపోయి, మనం ఎంత కష్టపడి చేస్తాం, వర్షం వస్తే అంతా పాడైపోద్ది అని. ఇలాంటివన్నీ కూడా మనకి నెగిటివ్ థాట్స్ అన్నీ కూడా దూరం చేస్తూ గార్డెనింగ్ వైపు వాళ్ళని తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుందండి ఇలాంటి వీడియోస్. కాబట్టి కొత్తగా గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళకి పంపించండి అనేది నేను రిక్వెస్ట్ చేస్తున్నది అందుకనమాట. కొత్తగా గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. మీకు మీ విషయం ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని మాకు తెలియచేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసేయడం ప్రయత్నం చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో ఫస్ట్ మీ నోటిఫికేషన్కే వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. నాకు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.